సూర్యాపేట జిల్లా వీవీగిరి నగర్ బాలికల వసతి గృహంలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. రోజువారీగా మధ్యాహ్న భోజనం చేసిన తర్వాత ఎనిమిది మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే సిబ్బంది వారిని స్థానిక పట్టణ దవాఖానాలో చేర్పించి చికిత్స అందించారు. ఇద్దరిని మెరుగైన చికిత్స కోసం ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం వారి ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు assistant D M H O medical officer doctor Sivaprasad తెలిపారు. ఘటనా సమయంలో హాస్టల్ వార్డెన్ వసతి గృహంలో లేకపోవడంతో పలు అనుమానాలకు తావిస్తోంది. దీనిపై ఉన్నతాధికారులు విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని పలు విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
ఆహా!
వాటి అవి కూడా మేము డేట్ కొంచెం ఎక్స్పైర్ అయిన డేట్స్ ఉంటాయి కదా సార్, అవి కూడా చూస్తూ చెక్ చేసి పంపిస్తుంటాం.
ఆహా! ఆ!
మాకు తెలియకుండా కూడా తెచ్చుకుంటారు సార్ వాళ్ళు.
ఆహా!
ఓకే.
దానివల్ల అయ్యి ఉండొచ్చు మేము మేము అనుకుంటున్నాం. మేము ట్యూషన్ ఫైవ్ టు సెవెన్ వరకు వస్తుంది ఉన్నారు సార్, పిల్లలు కాడ ఉన్నారు.
మీ హాస్టల్ వార్డెన్ లేరా?
అంటే ఆ టైంలో హాస్టల్ వార్డెన్ ఉందా ఇప్పుడు, లేకపోతే ఎక్కడ ఉంది హాస్టల్ వార్డెన్ అని అడుగుతున్నారు.
అక్కడ ఉన్నారు. ఉన్నారా? లేరా? అవును.
మేము కాలేజీలో ఉన్నాం, తెలియదు సార్.
మాకు తెలియదు.
మేడం వాళ్ళ త్రీ
ఓకే.
Okay.
మూడు పూటలు వస్తూ ఉంటారు.
Okay. Okay. Thank you madam.
మొత్తం నైన్ మెంబర్స్ అండి. nine మెంబర్స్లో మొత్తం ఇక్కడే ఉన్నారు.
Okay sir. Sir.
Rest of the people only two members మాత్రమే Saranya హాస్పిటల్లో జస్ట్ నార్మల్గానే జనరల్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళారు.
Sir. హ్మ్.
మన దగ్గర చూపించుకొని అక్కడికి వెళ్ళారంట.
ఓకే.
అది మిగతా అందరు కూడా
సార్ ఇప్పుడు ఎట్లా దేన్ని ఎట్లా జరిగింది సార్ అసలు మామూలు ఫుడ్ పాయిజన్ ఎట్లా జరిగింది?
జస్ట్ ఏం లేదు, జనరల్ వీక్నెస్, జనరల్గా ఎప్పుడు ఉండేటట్టే మన దగ్గరకు వస్తారు.
హ్మ్.
అలానే ఇవాళ కూడా సార్ టూ టైమ్స్ వామిటింగ్స్ అయినాయి సార్ అని చెప్పారు, అంతే.
హ్మ్.
ఇదే ఫుడ్ పాయిజన్ అదేం లేదండి.
ఆ! ఆ! బస్. ఆ!
రెస్ట్ ఆఫ్ the people కూడా ఇక్కడే ఉన్నారు. ఈ పిల్లలు రాధిక, ఉషా, దుర్గా వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు.
Okay sir. ఆ! ఓకే. ఓకే.
అందరు ఇక్కడ తీసుకోవచ్చు మీరు ఇన్ఫర్మేషన్.
అంటే ఫుడ్ పాయిజను ఎట్లా వీళ్ళు చేయడంలో ఫుడ్ తయారు చేయడంలో ప్రాబ్లమా సార్?
ఫుడ్ పాయిజన్ అంటే ఏం లేదు, ఫుడ్ పాయిజన్ అంటే ఏం లేదు, ఫుడ్ పాయిజన్ ఏం జరగలేదు.
ఎట్లా ఏంటి? హ్మ్.
మిగతా అంతా చూసాము.
ఆ!
కుకింగ్ సెక్షన్ అంతా పరిసరాలు అంతా బాగానే ఉన్నాయి.
సార్.
అంత ఏం ఫుడ్ పాయిజన్ వల్ల అయితే ఏం కాదు.
ఎన్ని సార్లు వామిటింగ్ అయిందమ్మా?
వన్ సార్లు, ఒకటి సార్లు.
ఆ! ఒక్కసారి అయిందా?
ఒక్కసారి వామిటింగ్ అయిందా నీకు?
ఆ!
ఓకే.
ఏం తిన్నావు ఇయాల? ఏం పెట్టిర్రు?
అన్నమే సార్.
అన్నంలో ఏం పెట్టిర్రు కూర?
పప్పు.
పప్పు. ఇంకా? మజ్జిగ పోసిర్రా? మంచిగా పెడుతుర్రా భోజనాలు? ఆ!
ఇబ్బంది ఏమైనా అయిందా?
ఇబ్బంది అవుతుందా ఏమన్నా?
ఫుడ్ ఫుడ్ వల్ల ఏమైనా అయిందా?
ఎంతమందికి అయింది వామిటింగ్? నీ ఒక్కదానికి అయిందా? ఎంతమందికి అయింది?
ఎనిమిది సార్.
ఎనిమిది మందికి అయింది.
ఎనిమిది ఏడు.
ఎనిమిది ఏడు.
సెవెన్ మెంబర్స్కి అయిందంటండి.
Okay. Okay. Okay.
మిగతా నీ ఫ్రెండ్స్ ఎక్కడ ఉన్నారమ్మా? ఏమైంది?
చెప్పు నాన్న.
One six one six.
ఆ?